సంక్రాంతి వచ్చిందంటే పిండి వంటలపై మక్కువ ఎక్కువ చూపుతారు. అందులో ముఖ్యంగా బెల్లంతో తయారు చేసే పిండి వంటల్ని ఎంచుకుంటారు. అటువంటి నాణ్యమైన బెల్లం కోసం దుగ్గిరాల మండలంలోని శృంగారపురం వెళ్లవలసిందే. గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా శృంగారపురం పెదపాలెం మార్గం మధ్యలో ఉన్న రహదారి పక్కనే ఈ బెల్లాన్ని నెల రోజుల పాటు తయారు చేస్తుంటారు. గతంలో శృంగారపురంలో ముప్పై బెల్లం కసర్లు ఉండేవని, అలాగే నేడు దిగుబడి లేకపోవడంతో మూడు కసరులకే పరిమితమైందని గ్రామానికి చెందిన పెందుర్తి రవికాంత్ తెలియజేశారు. రోజుకి ఇరవై ఐదు బుట్లను తయారు చేసి బుట్టకు ముప్పై ఐదు పాయింట్ ఆరు వందల గ్రాముల చొప్పున తూకం ఉంటుందని చెప్పారు. ఎక్కువగా పరిసర గ్రామాల నుంచి కాకుండా ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి వచ్చి తమ బెల్లాన్ని కొనుగోలు చేస్తారని రవికాంత్ తెలిపారు.
నా పేరు పెందుర్తి రవికాంత్, మాది శృంగారపురం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా. మేము పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ క్రషర్ శృంగారపురం గ్రామంలో రన్ చేయబడుతుంది సార్. గతంలో మా తాతగారు అయినటువంటి పెందుర్తి సుబ్బారావు గారు, తర్వాత పెందుర్తి వెంకటేశ్వరరావు గారు, ఇప్పుడు పెందుర్తి రవికాంత్ నేను రన్ చేస్తున్నాను సార్. ఇది ఎన్నో ఒడిదుడుకులతో రన్ అవుతుంది. కానీ వినియోగదారుడికి నాణ్యమైన బెల్లము, మంచి బెల్లము, ఒరిజినల్ కల్తీ లేని బెల్లం అందించాలన్న నిర్ణయంతో దీన్ని ఎన్నో కష్టాలు పడినా కానీ వినియోగదారుడికి అందించాలన్న ఉద్దేశంతో ఎంతో వ్యయప్రయాసాలని వ్యయ ఖర్చులతో భరించైనా కానీ మంచి నాణ్యమైన బెల్లం అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో బెల్లం తయారు చేస్తున్నాము. ఇది బుట్ట ముప్పై మూడు ఆరు వందల కేజీలు ఉంటుందండి. బాక్స్ వచ్చేసరికి ఇరవై రెండు కేజీలు. కేజీ బెల్లం నూట ముప్పై రూపాయలు ఉంటుంది. ఇది ప్రతి వినియోగదారుడి సంక్రాంతికి నాణ్యమైన బెల్లాన్నే మాత్రమే వినియోగించుకోవాలి. కల్తీ దయచేసి బయట మార్కెట్లలో, షాపుల్లో కానీ దొరికే కల్తీ బెల్లం వాడవాకండి. దానివల్ల మీరు అనలో ముప్పై పైన కసర్లు ఉండేవి. అలాంటిది ఇవాళ గిట్టుబాటు కాక మూడు కసర్లు మాత్రమే రన్ అవుతున్నాయి. వినియోగదారుడికేమో ఈ బెల్లం అధిక రేటులాగా అనిపిస్తుంది, మాకేమో గిట్టుబాటు కాకుండా ఉంటుంది. ఒరిజినల్గా బెల్లం కావాలి అనుకున్న వాళ్ళకి దానికి తగిన రేటు పెట్టగలిగితేనే మేము కూడా తయారు చేయగలుగుతామండి. ఒకటి మ్యాన్ పవర్ ఒకటి బాగా తగ్గిపోయిందండి. ప్రతి ఒక్కరూ కష్టపడే తత్వం నుంచి కొద్దిగా సుఖపడే తత్వంకి వచ్చారు. అంటే వారిని నేను ఇంకో రకంగా అవహేళన. మా దగ్గర కష దగ్గర ప్రతి కషలకి ముప్పై ఐదు మంది మాత్రం తయారు చేస్తాం. అదే కల్తీ బెల్లానికైతే నలుగురు మనుషులతో మీకు వంద బుట్టలు తయారవుతుంది. మేము ముప్పై ఐదు మంది ఇరవై ఐదు బుట్టలు మాత్రమే తయారు చేస్తాం.
మేము ఆస్ట్రేలియాలో ఉంటామండి. మేము ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇండియా వస్తాము. సో మేము తప్పకుండా ఇక్కడికి వచ్చి ఈ ఆర్గానిక్ బెల్లం అనేది కొనుక్కుని వెళ్తాం. మాకు వరకే కాదు, మా చుట్టాలకి, మా ఫ్రెండ్స్ అందరికి కూడా సరిపడా పట్టుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ కల్తీ లేకుండా మన కళ్ళెదురుగానే మనం చూడొచ్చు ఈ ప్రాసెస్ మొత్తం. ఫ్రమ్ the scratch వాళ్ళు జ్యూస్ తీసిన దగ్గర నుండి దాన్ని కాసి అచ్చులు పోయడం దగ్గర నుండి. సో క్వాలిటీ అనేది ఏ దోకా ఉండదు. కొంచెం రేట్ ఎక్కువైనా కానీ మేము హెల్త్ పర్పస్ పరంగా దీన్ని తీసుకెళ్తాం ఎవ్రీ ఇయర్ కంపల్సరీ.